Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వైశాఖ మాసంలో విశేషమైన ధనలాభం కలగాలంటే ఎలాంటి పూజలు చేసుకోవాలో, అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి, సర్వ పాపాల నుంచి బయటపడటానికి వైశాఖ మాసంలో ఎలాంటి దానాలు ఇవ్వాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vaisakhamasam విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం, అందుకే దీన్ని మాధవ మాసం అనే పేరుతో కూడా పిలుస్తారు. వైశాఖ మాసంలో ఎవరైతే ప్రతిరోజు స్నానం చేశాక దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కాసి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి వస్తారో వాళ్ళకు విశేషమైన ధనలాభం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో తులసి దళాలతో విష్ణువుని పూజించినట్లయితే జన్మజన్మల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. శివపూజ చేసే వాళ్ళైతే వైశాఖ మాసంలో తెల్ల మందార పూలతో శివుణ్ణి పూజించటం, ఆవు నెయ్యితో శివుడి విగ్రహానికి కానీ శివలింగానికి కానీ అభిషేకం చేసుకోవటం ద్వారా అన్ని రకాలైన సమస్యలు తొలగింపజేసుకొని శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాసంలో కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. వైశాఖ మాసంలో ఎవరైతే పానకం నిండిన కుండ దానంగా ఇస్తారో వాళ్ళు గయాక్షేత్రంలో పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసిన ఫలితాన్ని పొందుతారు. అలాగే వైశాఖ మాసంలో మామిడి పండ్లు దానమిస్తే పూర్వీకులు అంటే పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారు. వైశాఖ మాసంలో గొడుగు కానీ పాదరక్షలు కానీ ఎవరికైనా దానమిస్తే జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, అంటే ఈ జన్మలో చేసిన పాపాలు, ఇంతకుముందు జన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చందనం వైశాఖ మాసంలో ఎవరికైనా దానమిస్తే మనశ్శాంతి కలుగుతుంది. మానసికంగా అశాంతి ఉన్నవాళ్ళు ప్రశాంతత లభించాలంటే ఈ మాసంలో ఎప్పుడైనా దేవాలయ ప్రాంగణంలో, విష్ణు సంబంధమైన ఆలయంలో ఒక తమలపాకులో చందనం ఉంచి ఎవరికైనా దానం ఇవ్వండి. మానసిక ఆనందము, మానసిక ప్రశాంతత కలుగుతాయి. అలాగే దాహంతో ఉన్న వాళ్ళకి ఈ మాసంలో నీళ్ళు ఇచ్చి వాళ్ళకి విసనకర్రతో విసిరినట్లయితే త్రిలోక సంచారం చేసిన ఫలితం కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. అంటే ముల్లోకాలలో పుణ్యతీర్థాలలో స్నానం చేసిన ఫలితం రావాలంటే ఈ మాసంలో దాహంతో ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇచ్చి విసనకర్రతో విసరాలి. అలాగే రగ్గు ఈ మాసంలో ఎవరికైనా దానమిస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, ప్రమాదాలు అనేటటువంటివి ఉండవు, గండాలు తొలగిపోతాయి. గండాలు పోవాలంటే రగ్గు దానం ఇవ్వాలి. అదేవిధంగా వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది.
దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. బియ్యం ఈ మాసంలో ఎవరికైనా దానమిస్తే పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మజ్జిగ కానీ పెరుగు కానీ వైశాఖ మాసంలో ఎవరికైనా దానమిస్తే ధనప్రాప్తి, విద్యాప్రాప్తి కలుగుతాయని పురాణాల్లో చెప్పారు. ఆవు నెయ్యి ఎవరికైనా దానమిస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది, సమస్త శుభాలు చేకూరతాయి. బెల్లం కానీ దోసకాయ కానీ చెరకు కానీ ఈ మాసంలో ఎవరికైనా దానమిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. అలాగే సుగంధ ద్రవ్యాలు కానీ కొబ్బరికాయ కానీ ఈ మాసంలో ఎవరికైనా దానమిస్తే 7 జన్మల వరకు ధనప్రాప్తి కలుగుతుంది. 7 జన్మల వరకు పాండిత్యం ఉంటుంది. కాబట్టి వరుసగా 7 జన్మల్లో పాండిత్యం మీకు ఉండాలన్నా, 7 జన్మల్లో వరుసగా ధనపరంగా ఇబ్బందులు లేకుండా ధనప్రాప్తి కలగాలన్నా ఈ వైశాఖ మాసంలో సుగంధ ద్రవ్యాలు, కొబ్బరికాయ ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా వైశాఖ మాసంలో ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా, విష్ణువుని పూజించడం ద్వారా, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.